SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. నరసరాజ అగ్రహారంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం గురువారం రాత్రి నరసరాజ అగ్రహారంలో సర్పంచ్ బాలాజీ నారాయణ మరియు గుణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. రేపటి రోజున ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓట్లు ఎలా పోల్ చేయాలి అనే దాని గురించి సమావేశంలో చర్చించారు. రానున్న రోజుల్లో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఓటర్స్ ని బూత్ వరకు తీసుకెళ్లి సైకిల్ గుర్తుకి ఓటేయించేలా పనిచేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యవేడు మండలం నాయకులు పి మురళి మరియు జనసేన నాయకులు బాలమురళి కృష్ణ మరియు Telugu Desam party town youth president Ganesh Royal, TDP నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత కొంతకాలంగా ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది ఎటువంటిది జరగలేదు. ఈ పొద్దు మేము రేపు మొన్న లాస్ట్ ఇయర్ గడప గడప కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా మేము చాలా అడ్డుకున్నాం. మా ఊర్లో రోడ్డు సమస్యలు ఉన్నాయి, ఏమి చేయలేదు అనేసి అని. ఈ మా గ్రామంలో అభివృద్ధి ఏమి జరగలేనప్పుడు మేము ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మా గ్రామాన్ని మేము డెవలప్ చేసుకోకపోతే మా రాజకీయ పదవులు మాకు దేనికి? అందుకని మేము ఈ పొద్దు తెలుగుదేశంలో ఫుల్ ఫ్లెడ్జ్గా దిగి మేము తెలుగుదేశం ప్రభుత్వం జనసేన కూటమి కలిసి మా రాష్ట్రంలో మా జెండా ఎగరాలనేసి కోరుకుంటూ, ప్లస్ మా అభివృద్ధి ప్రతి రాష్ట్రంలో మన రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా రావాలా. చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అందుకని చెప్పి ఈ సమాచారంగా మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాము. ప్రతి ఒక్కరు ఏంటంటే ఇక్కడికి వచ్చేసి అయిపోతే సరిపోదు, వాళ్ళు ఆలోచించాలా. రేపు బూతుల కాడి నుంచి కానీ ప్రతి ఒక్కరి దగ్గర కానీ కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా సైకిల్కి ఓటేయండి అమ్మా, సైకిల్కి ఓటేయండి, మన భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రేపు తరం బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పాలి. ఎందుకంటే మనం కళ్ళెదురుగా చూస్తున్నాం అభివృద్ధి అంటే. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడో మన కంకర పోసేసి వెళ్ళిపోయిన రోడ్లు ఎట్టున్నాయి, రోడ్లు డ్యామేజ్గా ఉన్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మన ఊర్లో ఒక రోడ్డు లేదు, సమస్యలు అన్ని సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నీ తీరాలంటే మనకు కావాల్సింది ఏంటంటే స్వచ్ఛమైన ఓటు. అదెవరు మనం వేస్తేనే ఓటు. ఆ ఓటు మనం వేసి మనం నిరూపించుకొని కరెక్ట్ అయిన నాయకుడిని ఎన్నుకుంటే మనకి ఎటువంటి సమస్య అనేది ఉండదు. అందుకు అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. ఆదిమూలాన్ని మనం బంపర్ మెజారిటీతో గెలిపించుకొని అదే విధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్ఆర్ ప్రజలకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉండాలి కదా.
గ్రామస్తులందరికీ నా నమస్కారము. పెద్దలు, మిత్రులు అందరూ ఇక్కడ ఒకటిగా సమావేశమైనాము. సమావేశానికి ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, మనం తెలుగుదేశం కూటమిలో జనసేన పార్టీ, బీజేపీ పార్టీ తెలుగుదేశం కూటమిలో ఉంది. అందులో భాగంగా మనము కూటమి అభ్యర్థి అయినటువంటి ఆదిమూలం గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించాలా, దానికి ఎటువంటి సన్నాహాలు చేసుకోవాలా, మనం చుట్టుపక్కల ఉండే ఓటర్స్ ని ఎలాగ మనం ముందుకు తీసుకుపోవాలా, పార్టీని ఎలా బలపరచాలా, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఒక పిలుపు మేరకు ఎంత బలంగా ఆయన ఎంతైతే ఆయన శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాడో, ఆయన శక్తికి మించి పనిచేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎట్టయితే పనిచేస్తున్నాడో ఆయనలో మన సగభాగం పనిచేస్తేనే రాష్ట్రం మొత్తము ఉన్నటువంటి మనం కూటమిలో ఉండే అందరు అభ్యర్థులను కూడా మనం గెలిపించుకునే అంత సత్తా మనకు వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 100% చేస్తున్నారో మనం 50% చేస్తేనే అంత బలంగా అందరినీ కూడా గెలిపించుకోవచ్చు. అదే విధంగా ప్రతి ఒక్కరు ఏంట్రా అంటే తెలుగుదేశం కూటమిలో ఉండేటువంటి ఆదిమూలం గారిని మనమందరూ ఒక్కటిగా కలిసి అక్కన పక్కన ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మనం చెప్పి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎలా బలంగా ఉంటుంది, గవర్నమెంట్ ఫామ్ అయితే ఎట్టుంటది, మనకి ఎంత మంచి చేస్తున్నారు ఇంతకు ముందు, మనకి ఇప్పుడు డెవలప్మెంట్ ఎంత తగ్గిపోయింది అనే దాని గురించి వాళ్ళకి తెలియజేసి ఓటర్ని బూత్ వరకు తీసుకొచ్చి సైకిల్ గుర్తు ఓటేసేలాగా మనం అందరం కష్టపడాలా. మనం అందరూ కష్టపడి మన బూతుల దగ్గర మనం మెజార్టీ చూపించిన రోజే మనం ఇక్కడ బాగా పనిచేశామని చెప్పి అందరికీ తెలుస్తుంది. ఏ నాయకుడికైనా కానీ, ఏ ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటారో ఈ కాల్నాడుపేట బూత్ లో, ఈ నరసరాజ అగ్రహారం బూత్ లో, ఈ ఎన్ఆర్ అగ్రహారం బూత్ లో ఇట్లాంటివి ఉంటాయి కదా. ఈ బూత్లు అంటే ఏంటంటే బాగా పనిచేసినామనేది మనం ఓట్లే చూపించాల. ఇంకే మనం మీటింగ్లు వేసుకున్నాము, మనం మాట్లాడినాము, మన మీటింగ్ 100 మంది వచ్చారు, 200 మంది వచ్చారు అనేది మ్యాటరే కాదు. మనం చూపించాల్సింది ఏంటంటే మెజార్టీ. మనం అవతల పార్టీ వాళ్ళకంటే కూడా మనం ఎన్ని ఓట్లు మెజార్టీ తెప్పించాం అదిదా వచ్చి మన గుర్తింపు. కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి ఏదైతే మనకి ఆదిమూలం గారు మన అభ్యర్థి ఉన్నారో ఆయనకి మంచి మెజార్టీ ఇక్కడ ఉన్నటువంటి బూతుల్లో నుంచి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై.